గురువును మించిన దైవం లేదని, మీ ఆత్మీయతను ఎన్నడూ మరువను అని ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. వింజమూరులోని ఎస్వి కళ్యాణ మండపంలో నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
కాకర్ల సురేష్ గారిని భారీ మెజార్టీతో, స్వాతంత్రం వచ్చిన తర్వాత రానటువంటి మెజార్టీతో మనం గెలిపించాలా. అదేవిధంగా నెల్లూరు పార్లమెంటు సభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో మనం గెలిపించాలా. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో పదికి పది ఎమ్మెల్యేతో పాటు ఒక ఎంపీ, రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట అరవైకి పైగా మరి ఎమ్మెల్యే సీట్లు మనం గెలిపించాలా. ఆ సత్తా మనందరికీ ఉంది. ముఖ్యంగా మనము నిరుద్యోగులు, ప్రజలు అందరూ కూడా ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి తరుణము. దయచేసి మీ అందరికీ మరి అప్పీల్ చేయటం ఏమనగా, రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో వాళ్ళకి పరాజయంతో పరాజయం కాదు, డిపాజిట్ కూడా దక్కకుండా మనందరం కూడా కంకణం కట్టుకొని ఈ ప్రభుత్వానికి మనం చరమగీతం పాడాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం చేసుకుంటున్నాను.